హాయ్, హలో, నమస్తే. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్టు. ఆయూబ్ ప్రెజెంట్స్ పతాకంపై యంగ్ అండ్ డైనమిక్ దర్శకుడు వద్దేటి దర్శకుడిగా, గౌరవనీయ పెద్దలు శ్రీ షేక్ అయూబ్ గారి నిర్మాతగా, హీరోయిన్ పావని, హీరో మనోహర్ ఇద్దరు కూడా Love Breath. ఇది స్వచ్ఛమైనటువంటి లవ్ స్టోరీ. ట్యాగ్ లైన్ ఏమో ఫైట్ ఫర్ లవ్. ఇది అతి త్వరలో రాబోతుంది. లవ్ అంటే అందరికీ ఇష్టపడతారు కాబట్టి ఈరోజు బాబాయ్ మీ చేతుల మీదుగా ఈ యొక్క లాంచింగ్కి రావాలని నన్ను డైరెక్టర్ తల్లాడ సాయి గారి ద్వారాగానే వచ్చారు. ఈ సందర్భంగా ఒక మంచి అవకాశం కల్పించినటువంటి మా నిర్మాత గారైనటువంటి షేక్ అయూబ్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. కొత్త తరాన్ని, కొత్త యువతని మీరు ప్రోత్సహిస్తున్నారు. ప్రత్యేకి ఈ సినిమా నీకు చాలా చాలా ప్లస్ పాయింట్ కావాలని కోరుకుంటూ, అమ్మాయి పావని గుడ్ లక్ అండ్ మనోహర్, యాదృచ్ఛికంగా వాళ్ళిద్దరిది ఒకే ఊరు, మన గుంటూరు. ఇందులో వినోద్, నువ్వుల వినోద్ గారు ఫిల్మ్ అకాడమీ ద్వారా ఎంతో ప్రాచుర్యం పొందారు. వారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. Good luck to entire unit of Love Breath.
Thank you sir. Thank you so much.
Yeah, Love Breath ఈ షార్ట్ ఫిల్మ్ చాలా బాగా వచ్చిందని నేను కూడా విన్నాను. అందరూ చూడండి, డెఫినెట్గా యూత్ని ఎంకరేజ్ చేయాలి మనం. All the best Vaddeti Varun and Ayub గారు. Thank you so much sir, యూత్ని ఎంకరేజ్ చేస్తున్నారు. అలాగే పావని, ఆల్ the best అమ్మా. మనోహర్, గుడ్ లక్. వీళ్ళిద్దరు కూడా చాలా బాగా చేశారని చెప్పి తెలిసింది. మీరు అందరూ చూడండి, బాగా ఎంజాయ్ చేస్తారు. అలాగే ఈ దీంట్లో ప్రశాంత్ కూడా మంచి క్యారెక్టర్ చేశాడు.
అలాగే డిఓపి పేరు కూడా.
డిఓపి పేరు కూడా ప్రశాంత్. ఇద్దరు ప్రశాంతులు ఉన్నారు ఇక్కడ, ఇద్దరు గుంటూరు వాళ్ళు ఉన్నారు ఇక్కడ. నైస్.
మీరు గుంటూరు అని తెలిసింది.
మూడు మూడు మూడు
మాదేంటంటే గుంటూరు నాకు ఇష్టమైంది. ఆ గుంటూరు నుంచి కొద్దిగా ముందుకు వస్తే విజయవాడ, విజయవాడ నుంచి ఒక 4 గంటల ప్రయాణం, మాది వైజాగ్.
అది చాలా దగ్గరే.
Nice, nice.
Nice, good luck, all the best.
Good luck.
Thank you sir. Thank you so much. Ayub గారు మాట్లాడతారు.
హాయ్, హలో, నా పేరు షేక్ అయ్యూబ్. నేను సినిమా తీయాలని కోరికతోటి ఫస్ట్ నేను స్టెప్గా షార్ట్ ఫిలిం ఎంచుకున్నాను. అలాగే ఈ యూత్ అందరూ నాకు చాలా సహకరించారు. ఇప్పటికే ఈ థర్డ్ షార్ట్ ఫిలిం అయితే చాలా బాగా సహకరించినందుకు వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ thank you.
ఇంకో విశేషం ఏంటంటే షేక్ అయూబ్ గారు వద్దేటికి కథ కూడా వారే ఇచ్చారు. ఆ లైన్ బాగా డెవలప్ చేసింది వద్దేటి. ఈ సందర్భంగా నిర్మాతలో కూడా ఒక కథా రచయిత ఉన్నందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ మూడవ లఘు చిత్రం షార్ట్ ఫిల్మ్ పెద్ద సక్సెస్ కావాలని మళ్ళీ మళ్ళీ కోరుకుంటున్నాను. Good luck.
అందరికీ నమస్తే. నేను ఫస్ట్ షార్ట్ ఫిల్మ్ ఇది. నాకు మొదటి అవకాశం ఇచ్చింది ఫస్ట్ షార్ట్ ఫిల్మ్కి ప్రొడ్యూసర్ గారు ఆయుబ్ షేక్ గారు. నా వెనుకుండి నడిపించింది మా తల్లాడి సాయికృష్ణ అన్న. చీఫ్ గెస్ట్ ఇచ్చేసిన అప్పారావు గారికి, అప్పారావు బాబాయ్ గారికి thanks.
Okay,
మరి ఇంకో చీఫ్ గెస్ట్ నువ్వుల వినోద్ అన్న గారికి thanks.
Thank you.
దీంట్లో డిఓపిగా మా ప్రశాంత్ చేసిండు. విజువల్స్ బాగా వచ్చినాయి. లవ్ స్టోరీని బాగా ఈజీగా అంటే బాగా చూసుకుంటారు, బాగా చూస్తారు. ఏదన్నా కూడా ఓ ఫీల్ మాత్రం ఎంగేజింగ్గా తీసుకెళ్తారు లాస్ట్ వరకు. బాగానే విజువల్స్ ఉన్నాయి. తర్వాత యాక్టర్ మన మనోహర్ పర్ఫార్మెన్స్ బాగుంది. తర్వాత అమ్మాయి పావని కూడా బాగా చేసింది. మా ప్రశాంత్ కొంచెం ఫ్రెండ్ క్యారెక్టర్ చేసిండు. అంతా బాగా వచ్చింది షార్ట్ ఫిల్మ్. చూసి ప్రోత్సహిస్తారని కోరుతూ సెలవు తీసుకుంటాను.
ఇప్పుడు హీరో మనోహర్.
మధ్యలో మనోహర్ కొంచెం మహేష్ బాబు లాగా ఉన్నాడే.
హాయ్, అందరికీ నమస్కారం. నా పేరు మనోహర్. నేను థియేటర్ ప్లేస్ అండ్ చాలా యాక్టింగ్ కోర్స్ కూడా తీసుకున్నాను అన్నపూర్ణలో. అండ్ థియేటర్ ఆర్టిస్ట్. చాలా ఫిలిమ్స్ అండ్ షార్ట్ ఫిలిమ్స్ చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నా, ఇది చేస్తున్నా. బట్ ఇంత మంచి ఆపర్చునిటీ నాకు ఇచ్చినందుకు షేక్ అయ్యూబ్ సార్కి చాలా thank you so much. ఇంకా I hope మనం ఇంకా ట్రావెల్ చేయాలి సార్, ఇంకా ట్రావెల్ చేస్తాం కూడా. అండ్ ఇక్కడికి వచ్చిన మా అప్పారావు సార్కి అండ్ మా వినోద్ సార్కి thank you so much sir, ఈ పోస్టర్ లాంచ్ చేస్తున్నందుకు. అండ్ సాయి అన్న, thank you so much అన్న. నేను ఇప్పుడే చేస్తున్నా, మనోడు వరుణ్ చెప్పాడు. అండ్ thank you. ఇది అందరికీ బాగా నచ్చుతుంది లవ్ బ్రీత్ అనే షార్ట్ ఫిలిం. అందరూ చూడండి అండ్ మంచిగా అందరూ సపోర్ట్ చేయండి. మా టీం వాళ్ళందరం చాలా బాగా కష్టపడ్డాము. అండ్ డిఓపి అన్న కానీ, మా ప్రశాంత్ కూడా అండ్ మా వరుణ్ కూడా చాలా కష్టపడ్డాడు. అండ్ చాలా బాగా రైటింగ్ చాలా బాగా రాశాడు. అందరూ సపోర్ట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you so much.
First అయితే నేను మనోహర్కి thanks చెప్పాలి. మీ వల్లనే నేను ఈరోజు ఇక్కడ ఉన్నాను అండ్ మిమ్మల్ని కలిశాను. అండ్ సెకండ్ సార్ మీకు and Varun. That's it. Thank you so much.
నా పేరు ప్రశాంత్. నేను నాది ఇది ఫస్ట్ షార్ట్ ఫిలిం. నాకు ఈ ఛాన్స్ ఇచ్చిన డైరెక్టర్కి, ప్రొడ్యూసర్ గారికి అందరికీ thank you. All the best.
తమ్ముడు వరుణ్ తమ్ముడు చాలా కష్టపడి తీసిండు. వాడి కష్టం దగ్గర నుంచి చూసిన నేను. ఇది సక్సెస్ కావాలంటే ఇంకా ఇలాంటి సినిమాలు ఇంకా చాలా చేయాలని నా మనస్ఫూర్తి కోరుకుంటున్నా. యాక్టింగ్ చేసిన వీళ్ళిద్దరికి ఇట్లా ఇంకా ఆఫర్ కావాలని కోరుకుంటున్నాను.
ఈ లవ్ బ్రీత్ లో ఏదైతే బ్రీత్ ఉందో ఇతరులు బాగా కనబడుతుంది. మా మంచి లవ్ అంటేనే ఒక బ్రీత్ చాలా వస్తుంటుంది పోతుంటుంది బ్రీత్. ఇంకా కన్క్లూడింగ్ చేద్దాం. ఇప్పుడు డైరెక్టర్ తల్లాడి సాయి గురించి ఒక మాట చెప్తా. ఎందుకో అబ్బాయి చిన్న వయసులోనే ఒక ఫ్యాక్టరీనే స్థాపించాడని చెప్పిన లోపలికి వెళ్ళిన తర్వాత ఒక వైట్ బోర్డు మీద చూశాను, వాళ్ళ ప్రొడక్షన్లో ఎంతో మందికి అవకాశాలు కల్పించడం, అతి తక్కువ బడ్జెట్లో ఒక సినిమా చేసి నిర్మాతను ఆనందం కలిగించి, ప్రేక్షకులను ఆనందం కలిగించి, ఇటు ప్రభుత్వం చేత అవార్డులు రివార్డులు సాధించుకున్నటువంటి వ్యక్తి మా సాయి. సాయి వన్స్ అగైన్ నన్ను పిలిపించినందుకు, నా చేతుల మీదుగా ఇది లవ్ బ్రీత్ని ఓపెన్ చేసినందుకు చాలా చాలా సంతోషం. ఇంకా మీ ఫ్యాక్టరీ, మీ ఫిలిం ఫ్యాక్టరీ నుంచి, మీ ప్రొడక్షన్ ఫ్యాక్టరీ నుంచి ఇంకా మరింత మంది దర్శకులు, టెక్నీషియన్లు, ఆర్టిస్టులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, దీవిస్తున్నాను.
Thank you బాబాయ్.
వన్స్ అగైన్ అయూబ్ ఫిలిమ్స్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒక 1 మినిట్.
డైరెక్టర్ తల్లాడి సాయి గారు చెప్పినాను.
మా పోస్టర్ లాంచ్ చేయడానికి మా కోసము మా అన్నగారు వచ్చారు. 1 మినిట్ వచ్చి మాట్లాడండి. 1 మినిట్ మాట్లాడండి.
మంచి మాట, మంచి మాట అండి.
అంతే. అలాగే మా వెంట నా వెనుక ఎప్పుడైనా ఉంటారు, నాకు ఏ సపోర్ట్ కావాలని అన్నోళ్ళు ఇద్దరు ఉన్నారు. ఒకరు ప్రణయరాజ్ అన్న, అన్న మీరు రావాలన్నా?
అన్న మీ గురించి
ప్రణయరాజ్ అన్న రావాలన్నా?
కాదు కాదు, రికార్డ్ అవుతుంది.
రాండి అన్న, రికార్డ్ అవుతున్నా. తర్వాత సతీష్ అన్న కూడా అన్న
రండి,
అయిపోయింది, వచ్చేసారు.
కెమెరాలో పడారు.
ఇద్దరు దర్శకులే, రావాలి, మీరు రావాలి. ఎందుకంటే
ఇప్పుడు వస్తే మనం
ఒక్కొక్కరు మాట్లాడు.
అనుగారు
ఫస్ట్
మరొక వన్ మోర్ స్మైలీ హీరోయిన్ మా అనుష మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను ఇక్కడ పిలిచినందుకు వరుణ్ గారికి thank you. నేను ఈరోజు ఈ స్టేజ్కి ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నానంటే వినోద్ ఫిల్మ్ అకాడమీలో నేను జాయిన్ అయ్యాను. నాకు లైఫ్ ఇచ్చింది తలాడ సాయికృష్ణ గారు. ఆయన మూవీలో నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఒక వెబ్ సిరీస్ ఇచ్చారు. దాంట్లో నుంచి ఒక మూవీలో లీడ్ క్యారెక్టర్ చేయించారు. So I'm so happy. ఈ ప్రాజెక్ట్ మంచిగా హిట్ అవ్వాలని లవ్ బ్రీత్ టీమ్కి అందరికీ ఆల్ the best.
తమ్ముడు ఉద్దేడి తీసిన షార్ట్ ఫిల్మ్ చాలా బాగుంటుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే పోస్టర్ చూస్తేనే చాలా బాగుంది, వాళ్ళిద్దరు అలా కూర్చోవడం అంతా. లవ్ సినిమా షార్ట్ ఫిల్మ్ మంచి సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను. రేపు స్క్రీనింగ్ జరగబోతుంది. So all the best team.
Love Breath team అందరికీ ఆల్ the best. ఇందులో ముఖ్యంగా ఇంకో విషయం చెప్పాలి ఏంటంటే, నా టాలెంట్ గ్రూప్ నుంచి ఒక వ్యక్తి బయటకు వచ్చిండు, సినిమా చేస్తుండు, దానికి ఆల్ the best you. బాబాయ్ వచ్చినందుకు thank you. And Vinod అన్నకు కూడా ఒకసారి thank you. Whole team ఒకసారి thank you.
ఇప్పుడు మన సాయికృష్ణ మాట్లాడుతున్నాడు.
హాయ్, హలో, అందరికీ నమస్తే. అందరికీ ముందుగా హ్యాపీ సంక్రాంతి. అండ్
ఈ Love Breath అనే షార్ట్ ఫిల్మ్ గురించి మా వరుణ్ వద్దేటి ఒక 2 మంత్స్ నుంచి చాలా గ్రౌండ్ వర్క్ చేసి తన డైలాగ్స్ ఒక త్రివిక్రమ్ లాగా ఉంటాయి. సో ఇలాంటి రైటర్కి ఒక డైరెక్షన్ ఛాన్స్ ఇచ్చిన ఆయుబ్ గారికి స్పెషల్లీ thank you. ఈ రోజుల్లో మనం లక్ష ఖర్చు పెట్టినా 2 లక్షలు ఖర్చు పెట్టినా కూడా మనకి రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేయకుండా పెడుతున్నారు. సో అలాంటి యంగ్ టీమ్ని మీరు ఎంకరేజ్ చేసి ఒక యూట్యూబ్ ఛానల్ని రన్ చేసుకుంటూ, ఆయుబ్ ఫిలిమ్స్ అనే యూట్యూబ్ ఛానల్ రన్ చేసుకుంటూ ఇలా యంగ్ టీమ్ని మనోహర్కి, పావన్కి అండ్ ప్రశాంత్, ఇంకో ప్రశాంత్ డిఓపిగా ఇలా ఒక యంగ్ టీమ్ని చేసి కష్టపడుతున్నారు. ఇలాంటి మంచి ప్రాజెక్ట్ని స్క్రీనింగ్ కూడా చేయాలనే ఉద్దేశంతో మేమందరం కలిసి వరుణ్కి అండ్ ఆయుబ్ గారికి సపోర్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వరుణ్ వద్దేటి ఎప్పుడైతే కథ రాసుకున్నాడో ఈ పోస్టర్ని ఖచ్చితంగా నేను జబర్దస్త్ అప్పారావు గారితో నేను చేయించుకుంటానని నన్ను షూట్ లొకేషన్ నుంచి అడగడం జరిగింది. సో దీనికి అంగీకరించి తను ఎంత బిజీ షెడ్యూల్లో ఉన్నా, ఈవెంట్స్ ఉన్నా, జబర్దస్త్ షోస్ ఉన్నా కూడా మమ్మల్ని ప్రేమించి మా అప్పారావు బాబాయ్కి specially thank you so much. And తన చేతుల మీదనే వద్దేటి పోస్టర్ లాంచ్ అయితే చేయడం జరిగింది. అదేవిధంగా ఎప్పటికీ యాక్టింగ్లోనే కాదు, డైరెక్షన్లోనే కాదు, మా లైఫ్ స్టైల్లో మంచి చెడు నడవడిక నేర్పే మా వినోద్ నువ్వులన్న ఈ ప్రోగ్రామ్కి వన్ ఆఫ్ the గెస్ట్గా రావడం కూడా మాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. సో ఎంటైర్ టీం అందరికీ, లవ్ బ్రీత్ టీం అందరికీ విష్ ఆల్ the best. అదేవిధంగా ఇది ఎప్పుడైతే యూట్యూబ్ ఛానల్ వస్తుందో ప్రతి ఒక్కరు యూట్యూబ్లో షేర్ చేసి ఆయు ఫిలిమ్స్ వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తే ఏంటంటే మరెన్నో ప్రాజెక్టులు అయితే వాళ్ళు ప్రొడక్షన్లోకి చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా మా డైరెక్టర్స్ వరుణ్, మన ప్రణయ్ రాజు గారు, అదేవిధంగా సతీష్ గారి కాంపౌండ్లో పెరిగిన వ్యక్తి మా వద్దేటి అనమాట. ఇలాంటి వద్దేటిని చూసి చాలా మంది ఇన్స్పైర్ అవ్వాలి. ఎందుకంటే ఇండస్ట్రీలో ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా చాలా గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చి ఇక్కడంటూ ఒక ఇండస్ట్రీని ఏర్పాటు చేసుకున్నాడు. నిజంగా తన డెడికేటెడ్కి, తన వర్క్కి ఆయుబ్ గారు చేసే సపోర్ట్, అదేవిధంగా మనోహర్ అండ్ పావని వీళ్ళు చేసే సపోర్ట్ అనేది ఎప్పటికీ మర్చిపోలేంది. సో ఫస్ట్ షార్ట్ ఫిల్మే మంచి హిట్ కొట్టాలి. ఇంకా ఒక విధంగా ఇది షార్ట్ ఫిల్మ్ కూడా కాదు, ఒక ఇండిపెండెంట్ ఫిల్మ్. ఎందుకంటే 28 నిమిషాల డ్యూరేషన్ వచ్చిందంటే ఇది షార్ట్ ఫిల్మ్ కూడా కాదు చెప్పాలంటే. సో నిజంగా గ్రేట్ అనమాట మీరు ఈ వర్క్ చేయడము. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మా మ్యాజిక్ మూమెంట్లో వన్ ఆఫ్ the lead అను గారికి కూడా thank you so much. Varma కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. సో వర్మకి thank you so much. అదేవిధంగా మా డైరెక్షన్ టీం బ్రహ్మాజీ గారికి కూడా thank you so much. So పేరు పేరున టీం అందరికీ విష్ గుడ్ లక్. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చిన అప్పారావు గారికి specially thank you.
Okay, good luck love breathe. Good luck.
ప్రేమతో ప్రేమ శ్వాస
ప్రేమ శ్వాస.
ప్రేమ శ్వాస.
ప్రేమతో శ్వాసను పీల్చండి. అప్పుడైతే మన ఆరోగ్యం కూడా బాగుంటుంది, అన్ని బాగుంటాయి, సినిమా కూడా అంత ఆరోగ్యకరంగా ఉంటుందండి.
ప్రేమే శ్వాస.
గుడ్ లక్ అండి.
మంచిగా.
సూపర్.
మన ప్రొడ్యూసర్ పేరు ఆయుబ్ గారే.
ఆయుబ్ గారు, okay okay okay, nice sir, nice sir, nice sir. నాకు తెలియకుండా వచ్చాను, ఇలా ఏదేదో జరిగిపోతున్నాయి.
రేపే స్క్రీనింగ్.
నైస్.
రేపు స్ట్రీమింగ్ సార్, రండి.
మా షూర్ అన్న.
రవీంద్ర భారతి సార్.
ఓ రవీంద్ర భారతి సాయంత్రం నేను అక్కడే ఉంటా.
రేపు 2 o'clock sir మనది.
నేను 6 నుంచి అక్కడే ఉంటాను రవీంద్ర భారతిలో.
2 o'clock రండి సార్.
అండ్ మీకు వినోద్ తెలుసు, మొత్తం నా బ్లాగ్లో మొత్తం ఉన్నాడు. ఏది మన happy new year, happy new year ముందు రోజు, లాస్ట్ రోజు, మధ్యలో రోజు, 3 రోజుల్లో మా వినోద్ ఉన్నాడు. సో గుడ్ లక్ అండి, all the best, thank you.
Thank you.